Tulasi news కు స్వాగతం. రైతుల సంక్షేమమే కూటమి ప్రభుత్వ మొదటి ప్రాధాన్యత. మాది ప్రజా ప్రభుత్వం, చెప్పిందే చేస్తాం, చేసేదే చెప్తాం. నియోజకవర్గంలో ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల మంది రైతులకు ఇరవై రెండు పాయింట్ మూడు సున్నా కోట్ల రూపాయల నిధులు విడుదల. కందుకూరు నియోజకవర్గం రైతులకు ఎప్పుడూ అండగా ఉంటాను. సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా మరో పథకం అమలు. అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఇంటూరి. రైతుల సంక్షేమ కూటమి ప్రభుత్వం యొక్క మొదటి ప్రాధాన్యత అని కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు పేర్కొన్నారు. కందుకూరు మండలం పలుకూరు గ్రామంలో ఈరోజు శనివారం అన్నదాత సుఖీభవ మొదటి విడత నిధులు విడుదల కార్యక్రమంలో ఎమ్మెల్యే ఇంటూరి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ప్రజాప్రభుత్వం అని, రైతుల కళ్లల్లో సంతోషమే తమ అజెండా అని, అన్నదాత బాగుంటేనే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందని వ్యాఖ్యానించారు. రాష్ట్రంలో వ్యవసాయాన్ని పండుగ చేసి ప్రతి రైతన్నను రారాజుగా చేయటమే లక్ష్యంగా రైతు బాంధవుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుందని ఎమ్మెల్యే చెప్పారు. కందుకూరు నియోజకవర్గంలో ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల మంది రైతులకు ఇరవై రెండు పాయింట్ మూడు సున్నా కోట్ల రూపాయలు వారి ఖాతాల్లో జమ అయ్యాయని చెప్పారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ఉన్నామని, గత ప్రభుత్వానికంటే రెండింతలు సంక్షేమం అందిస్తున్నామని చెప్పారు. కందుకూరు నియోజకవర్గంలో రైతులకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా తాను ఒక రైతు బిడ్డగా అండగా ఉంటానని, ఇంత పెద్ద మొత్తంలో అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకు నిధులు విడుదల చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కందుకూరు నియోజక రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి కందుకూరు నియోజకవర్గం రైతులందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నానని తెలిపారు. ఎన్నికల హామీల అమలులో భాగంగా సూపర్ సిక్స్ లోని కీలకమైన రెండు హామీలలో ఒకటైన అన్నదాత సుఖీభవ పథకాన్ని ఈ రోజు అమలు చేస్తున్నామని, అదేవిధంగా ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని స్త్రీ శక్తి పేరుతో అమలు చేస్తున్నామని చెప్పారు. తొలి విడతగా రైతుల ఖాతాల్లో ఏడు వేల రూపాయలు జమ చేస్తున్నామని, ఇందులో రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు, కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలను రైతుల ఖాతాల్లో వేస్తున్నామని చెప్పారు. కౌలు రైతులకు కూడా విడుదల అన్నదాత సుఖీభవ నిధులు విడుదల చేస్తున్నామని చెప్పారు. ఏ రైతును అడిగినా కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం అన్నదాత సుఖీభవ పథకం కింద ఏడు వేల రూపాయలు తమ అకౌంట్లో జమ అయ్యాయని ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారని, అదేవిధంగా గతంలో పన్నెండు వేల ఐదు వందల రూపాయలు తాను ఇస్తానని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఆరు వేల రూపాయలకు ఏడు వేల ఐదు వందలు మాత్రమే కలిపి ఇవ్వడం జరిగిందని, కానీ ఈ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం కేంద్ర ప్రభుత్వ సహాయం మరియు రాష్ట్ర ప్రభుత్వం కలిపి ఇరవై వేల రూపాయలు ఇస్తాము అని చెప్పిన విధంగానే ఈ రోజు ఏడు వేల రూపాయలు ఇవ్వటం చాలా ఆనందంగా ఉందని ప్రతి రైతు చెప్తున్నాడని అన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో రాష్ట్రాన్ని ఆర్థికంగా విచ్ఛిన్నం చేసి రాష్ట్రానికి అప్పుల ఊబిలోకి నెట్టేశారని, వైసీపీ నేతలు మద్యం, ఇసుక వ్యాపారం చేసి కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని మూటగట్టుకున్నారని విమర్శించారు. గత వైసీపీ ప్రభుత్వంలో రైతులకు తీవ్ర అన్యాయం చేసిందని, కానీ కూటమి ప్రభుత్వం వచ్చాక రైతులకు సబ్సిడీపై యంత్ర పరికరాలను, రైతులు పండించిన వరి పంటకు గిట్టుబాటు ధరను కల్పించాలని, రైతులు అమ్మిన వరి పంట డబ్బులను రైతుల ఖాతాల్లోకి జమ చేశామని చెప్పారు. ముందుగా అన్నదాత సుఖీభవ నిధులు విడుదల కార్యక్రమానికి విచ్చేసిన శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావుకి రైతులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు ఘనంగా స్వాగతం పలికి శాలువాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ అధికారులు శేషారెడ్డి, అబ్దుల్ రెహమాన్, కందుకూరు మండల పార్టీ అధ్యక్షులు బొసారెడ్డి కృష్ణారెడ్డి, కందుకూరు పట్టణ పార్టీ అధ్యక్షుడు దామా మల్లేశ్వరరావు, లింగసముద్రం మండల పార్టీ అధ్యక్షులు పూరిమిట్ల మాల్యాద్రి, గుడ్లూరు మండల పార్టీ అధ్యక్షులు జనగర్ల నాగరాజు, వలేటివారిపాలెం మండల పార్టీ అధ్యక్షులు మాదాల లక్ష్మీ నరసింహం, పలుకూరు గ్రామ పార్టీ అధ్యక్షుడు బొద్దులూరు కొండలరావు, పార్టీ నాయకులు నార్నె రోసయ్య, బోర్సు మాలకొండయ్య, ఈదర సుధాకర్, బెల్లం వెంకటేశ్వర్లు, స్వర్ణ శ్రీను, ఈదర సింగయ్య, చెంబేటి శ్రీను, తన్నీరు బాబురావు, చెంబేటి హరిబాబు, ఎడ్లపల్లి వెంకట నరసింహం, కాట్రగడ్డ మధుసూదన్ రావు, మద్దినేని ప్రభాకర్, నలదల నరసింహం, కోనం సుబ్బారెడ్డి, కొల్లూరు వెంకటేశ్వరరెడ్డి, నాదెండ్ల వెంకటరమణయ్య, షేక్ రఫీ, రెబ్బవరపు మాల్యాద్రి, కల్లూరి శైలజ మరియు అన్ని గ్రామ పార్టీ అధ్యక్షులు, పార్టీ రాష్ట్ర పార్లమెంట్ అనుబంధ సంఘాల సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మన ప్రకాశం జిల్లాలోనే దర్శి నియోజకవర్గం రావడం జరిగింది. ఇటువంటి ఈ అన్నదాత సుఖీభవ ఆ రోజు ఎలక్షన్లో ఏవైతే చెప్పామో సూపర్ సిక్స్, ఇక్కడ ఉన్న కూర్చున్న నాయకులందరూ కూడా డోర్ టు డోర్ తిరిగి రేపు తెలుగుదేశం పార్టీ ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి వస్తే మేము ఇవన్నీ కూడా చేయబోతున్నామని చెప్పి అధికారంలోకి తీసుకొచ్చినటువంటి మండల పార్టీ అధ్యక్షులు, అలాగే వేదిక మీద ఉన్నటువంటి మన వ్యవసాయ శాఖ అధికారులు, అలాగే మాజీ మున్సిపల్ చైర్మన్ సోదరుడు బూర్సు మాలకొండ గారికి, అలాగే పలుకూరు గ్రామ పార్టీ అధ్యక్షులకు, పలుకూరు గ్రామ సోదరి సోదరుమణులకు, అలాగే తెలుగుదేశం పార్టీలో నాకు ఇన్ఛార్జ్ ఇచ్చినప్పటి నుంచి నాతో వెన్నంటూ ఉండి నా విజయంలో సహాయ సహకారాలు అందించినటువంటి గ్రామ పార్టీ నా గ్రామ నాయకుడు రోసయ్య గారికి, అలాగే మహిళా అధ్యక్షురాలు సోదరి మన కందుకూరు మహిళా అధ్యక్ష శైలజ గారికి, అందరికీ పేరు పేరున ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు ఆ రోజు ఎలక్షన్లో అన్నదాతలకి మంచి గౌరవం ఇవ్వాలి. అన్నదాతలను మీరు అందరూ కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా ఆ రోజు రుణమాఫీ ఇచ్చి రైతు బిడ్డగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు గుర్తింపు పొందారు. దేశంలో ఎక్కడా లేని విధంగా రైతులకు రుణమాఫీ కార్యక్రమం చేశాడు. ఆ తర్వాత మీరు అందరూ కూడా చూశారు, ఎటువంటి ఒక దుర్మార్గ ప్రభుత్వం వస్తే రైతులు ఒడ్లు అమ్మితే కనీసం లక్ష సంవత్సరానికి కూడా డబ్బులు ఇవ్వలేని పరిస్థితి. ఈ రోజు రైతులు ఒడ్లు అమ్మితే నలభై ఎనిమిది గంటల్లో రైతుల అకౌంట్లో డబ్బులు వేసే పరిస్థితి. ఆనాటి ప్రభుత్వాన్ని చూశారు, ఈ రోజున్న ప్రభుత్వాన్ని కూడా మీరు అందరూ కూడా చూశారు. ఈ రోజు ఫస్ట్ విడతలో రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఐదు వేలు, అలాగే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రెండు వేలు ఏడు వేల రూపాయలు ఆల్రెడీ రైతుల అకౌంట్లో కొంతమంది అకౌంట్లో జమలు కూడా జరగడం జరిగింది. ఈనాటి ఆర్థిక పరిస్థితులు, ఈ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు, పది లక్షల కోట్ల అప్పులు ఉన్నా కూడా ఆ రోజు ఎలక్షన్లో ఏవైతే చెప్పాడో వృద్ధులకి, వితంతువులు మనం ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా నాలుగు వేల రూపాయల పెన్షను తొలి నెలలోనే మీ అందరికీ కూడా అందించినటువంటి ప్రభుత్వం ఈ ఉమ్మడి ప్రభుత్వం. అలాగే పేదవాళ్ళు కందుకూరు వెళ్తే నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో ఐదు రూపాయలకి అన్నా క్యాంటీన్ ఇచ్చిన ప్రభుత్వం మన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. ఇవన్నీ కూడా పేద ప్రజల కోసం ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ గత ప్రభుత్వంలో ఎవరన్నా ఒక పేదవాడు హాస్పిటల్కి పోయి ఒక లక్ష రెండు లక్షలు ఖర్చు అయితే అప్పుల బాధలో పడిపోయే పరిస్థితి. ఈరోజు ధైర్యంగా పేదవాడు కూడా సీఎం రిలీఫ్ ఫండ్ ఉంది, నాకు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారని చెప్పి ధైర్యంగా హాస్పిటల్కి పోయి ఖర్చులు పెట్టుకునే పరిస్థితి ఉందంటే ఈ రాష్ట్రంలో పేదల పట్ల, పేద ప్రజల పట్ల ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఎటువంటి ఆలోచనతో ముందుకు పోతా ఉన్నాడో మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించాలి. ఈరోజు ఎవరైతే భర్తలు చనిపోతే భార్యలకి తొలి నెలలో ఏ నెలలో భర్త చనిపోతే అదే నెలలో భార్యలకు పెన్షన్ ఇవ్వాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక ఒక నిర్ణయం తీసుకొని ముందుకు పోతా ఉన్నాడు. మీరు అందరూ కూడా ఆశీర్వదించాల్సిన అవసరం ఉంది. నిన్ననే లక్ష పదివేల మంది వితంతువులు ఎవరైతే భర్తలు చనిపోయారో గత సంవత్సరం రెండు సంవత్సరాల క్రితం కూడా భర్తలు చనిపోయినా కూడా గత ప్రభుత్వం పెన్షన్లు ఇవ్వకపోతే ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే నిన్న వితంతులకు లక్ష పదివేల మందికి వితంతు పెన్షన్లు కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా ఈ రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి ఓ పక్క, ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకొని పోవాలి. ఇందాక సోదరుడు చెప్పినట్లు మనకి సెంటర్లో నరేంద్ర మోడీ గారు, మన రాష్ట్రంలో మీరందరూ ఒక మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకొని ఇరవై ఐదు మంది ఎంపీ, మనం ఒక ఇరవై మూడు మంది ఎంపీల్ని మనం ఈరోజు మన దగ్గర ఉంటేనే ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్లో మనకింత వాల్యూ ఉంది. మీరు అందరూ కూడా వన్ సైడ్గా ఓట్లేసి ఎవరికి ప్రపంచ చరిత్రలో వన్ సిక్స్టీ ఫోర్ నూట డెబ్బై ఐదుకు నూట అరవై నాలుగు సీట్లు కట్టబెట్టారంటే గత ప్రభుత్వంలో మీరు పడిన ఇబ్బందులు, మీ పక్కనే పాలేరు పోతా ఉంటది. కనీసం ఒక ట్రాక్టర్ ఇష్యూ తీసుకొచ్చుకోవాలంటే గత ప్రభుత్వంలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో మీరు అందరూ తెలుసు. ఈరోజు ఎవరైనా స్వచ్ఛందంగా పోయి ఏట్లో ఇసుక తీసుకొచ్చుకునే పరిస్థితి, మీ వనరులు కూడా మీరు వాడుకునే పరిస్థితి లేకుండా ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఓన్లీ వైసీపీ నాయకులే ఇసుక అమ్ముకోవాలి, లేకపోతే ట్రాక్టర్ ఐదేళ్ళకు అమ్ముకోవాలి, నాలుగేళ్ళకు అమ్ముకునే పరిస్థితి. ఈ రోజు అటువంటి పరిస్థితుల నుంచి మీకు మీరే కాపాడుకునే పరిస్థితిని తీసుకొచ్చారు ఈ రాష్ట్రంలో. ఇవన్నీ కూడా చూశారు మీరందరూ కూడా. ఆ రోజు వైసీపీ నాయకులు ఈరోజు తిరుగుతూ ఉన్నారు గ్రామాల్లో, మేము ఇరవై వేలు ఇస్తామని చెప్పారు. లాస్ట్కి ఏడు వేల ఐదు వందల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే తోడు కలిపి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చి ఆ మోసం చేసిన మీరు ఈ రోజు మళ్ళా మేము ఇరవై వేలు ఇస్తామని చెప్పి కమిట్మెంట్తో రైతులకు ఇరవై వేలు ఇస్తా ఉంటే బాబు గారు తప్పు చేశారని చెప్పి ఈ రోజు చంద్రబాబు నాయుడు ఇవన్నీ కూడా మీరు మీలాగా పేదవాడు తాగే మద్యంలో కూడా మీరు చీప్ లిక్కర్లు తయారు చేసి మీ సొంత బ్రాండులు తయారు చేసి వందల కోట్లు వేల కోట్లు దోసుకొని ఈ రాష్ట్రంలో మీ సారాయి దాగి మీ కల్తీ మద్యం దాగి నలభై వేల మంది ఈ రాష్ట్రంలో పేద ప్రజలు చనిపోయారు. ఆ పాపమే మీకు కొట్టిందని చెప్పి ఈ సందర్భంగా వైసీపీ నాయకులు ఇవన్నీ కూడా గమనించాలని చెప్పి ఈరోజు మీరందరూ కూడా స్టేట్లో ఈరోజు మన నియోజకవర్గంలో ఇరవై రెండు కోట్ల రూపాయల ముప్పై లక్షల రూపాయలు దగ్గర దాపు రైతులు ముప్పై ఒక్క వెయ్యి ఎనిమిది వందల యాభై మూడు మంది రైతులు ఈ నియోజకవర్గంలో అందరూ లబ్ధిదారులు ఉన్నారు. ఇందాకే ఏడీ గారు చెప్తా ఉన్నారు ఎనిమిది వందల యాభై నాలుగు మంది రైతులు ఇంకా టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్తా ఉన్నారు. మీరు అందరూ కూడా రైతు సోదరులు ఎవరైతే ఎనిమిది వందల యాభై నాలుగు మంది రైతు సోదరులు ఉన్నారో మీరు కూడా మీ దగ్గర ఉన్న రైతు సేవా కేంద్రాలకి అలాగే మీ అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి ఏవైతే ఆ సమస్యలు ఉన్నాయో అన్నీ కూడా సార్ట్ అవుట్ చేసుకొని నెక్స్ట్ కోటాలో మీకు కూడా లబ్ధిదారుల లిస్టులోకి రావాలని చెప్పి మీరు కూడా ఏవోలు కూడా ఎవరైతే ఎనిమిది వందల యాభై నాలుగు మందికి మీరే స్వయంగా మీ రైతు సేవా కేంద్రాల్లో వాళ్ళకి చెప్పి వాళ్ళకి కావాల్సిన అవసరాలు ఏమున్నాయో అన్నీ కూడా కంప్లీట్ చేయాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉందని చెప్పి రేపు మళ్ళా మేము గ్రామాల్లో పోయినప్పుడు ఆ ఎనిమిది వందల యాభై నాలుగు మంది ఊరికి ఒకరైనా రాకపోతే వాళ్ళు మళ్ళా బాధపడే పరిస్థితి ఉంటుంది. వాళ్ళందరికీ కూడా ఎనిమిది వందల యాభై నాలుగు మందికి ఏవైతే సమస్యలు ఉంటాయో అవన్నీ కూడా సార్ట్ అవుట్ చేసి మళ్ళీ లబ్ధిదారుల లిస్టులోకి వాళ్ళని తీసుకురావాలని చెప్పి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ రోజు కౌలు రైతులకి అబద్ధాలు చెప్పాడు. కానీ ఈ రాష్ట్రంలో ఇప్పుడున్న ముఖ్యమంత్రి మన నారా చంద్రబాబు నాయుడు గారు బీసీలు, ఎస్సీలతో పాటు ఓసీలు కూడా కౌలు రైతులు ఉన్నారు, వాళ్ళకు కూడా మనం అవకాశాలు కల్పించాలని చెప్పి రేపు వచ్చే సంక్షేమ కార్యక్రమంలో కౌలు రైతులు అన్ని కం అన్ని కులాల వాళ్ళు కూడా దీంట్లో యాడ్ అవుతారని చెప్పి మీరు అందరూ కూడా గమనించాలని చెప్పి ఇటువంటి ఈ కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మన దగ్గరకు వచ్చినప్పుడు పద్దెనిమిది వందల ఎకరాలు ఒక రైతు కుటుంబంలో పుట్టి ఒక రైతు బిడ్డగా ఇక్కడ ఈ ప్రాంతంలో గర్భకండిక అని చెప్పి కూడా సృష్టించి రెండు వేల పదమూడులో రైతులకు పాస్బుక్లు ఇవ్వకుండా రిజిస్ట్రేషన్లు కాకుండా అనేక ఇబ్బందులు పడతా ఉంటే మనం గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి మనకు కందుకూరు వచ్చినప్పుడు తీసుకెళ్తే ఒక్క మాటతో పద్దెనిమిది వందల ఎకరాలు గర్భకండిక నుంచి క్లియర్ చేసిన ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిది. ఇటువంటి రైతు బాంధవుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి అని చెప్పి ఎందుకు చెబుతున్నామంటే పద్దెనిమిది వందల ఎకరాలు ఎంతమందో ఎమ్మెల్యేలు వచ్చారు, ఎన్నో సమస్యలు ఉన్నాయి, కానీ అది ఇప్పుడు కూడా క్లియర్ కాలే. ఈ రోజు బ్రహ్మాండంగా రైతులందరూ పోయి ఆ దోబుగుంట, అక్కడే వెంకటాద్రిపాలెం, కొల్లగుంట ఆ ప్రాంత రైతులు, ఎర్రగొండపాలెం మొత్తం రైతులందరూ కూడా ఆ గర్భకండిక బాధ నుంచి బయటపడి విముక్తి కల్పించిన ముఖ్యమంత్రి మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా మీరు ఇందాక చెబుతా ఉన్నారు, ఈ కందుకూరు మండలం పట్టణానికి ఆనుకొని ఉన్నా కూడా నేను గత పాలకుల్ని విమర్శించడం కాదు, కానీ కందుకూరు మండలానికి వాటర్ లేవు సార్, ఈ కందుకూరు మండలంలో తెలుగుదేశం పార్టీకి బలమైన క్యాడర్ ఉంది, బలమైన గ్రామాలు ఉన్నాయి, వీళ్ళకి వాటర్ ఇవ్వాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారికి తీసుకొని వెళ్తే ఇమీడియట్గా ఇరవై కోట్ల రూపాయల్లో జేజేఎం నిధులతో ఆల్రెడీ టెండర్లు కూడా పిలిచినాయి. గత వచ్చే ఈ సంవత్సరం లోపే, ఒక సంవత్సరం లోపే కందుకూరు మండలంలో అన్ని గ్రామాలకి రామతీర్థం నీళ్లు వచ్చే బాధ్యత ఈ ఉమ్మడి ప్రభుత్వం తీసుకుంటది. మీరందరూ కూడా ఒక మంచి ఆలోచనతో నాకు చిన్న వయసులో నన్ను ఆశీర్వదించారు, నా మీద నమ్మకం పెట్టుకున్నారు. తప్పకుండా మీరు ఏదైతే నమ్మకం పెట్టుకున్నారో ఇందాక మీ అందరూ కూడా ఈ నియోజకవర్గంలో ఎప్పటి నుంచో లింక్ రోడ్లు వాటి పట్టించుకున్న పాపాను బాలేదు, వాళ్ళకి ఏదైతే అవసరం ఉన్నాయో అయ్యే రోడ్లు వేశారు. కానీ కనీసం మౌలిక వసతులు మొన్న దోబగుండ నుంచి కోవూరుకి లింక్ రోడ్డు ఎనభై లక్షల రూపాయలు సీఎం గారిని అడిగితే దోబగుంట గ్రామస్తులు ఇమీడియట్ గా దాన్ని డిఎంఎఫ్ ఫండ్ లో శాంక్షన్ చేశాం. ఎందుకంటున్నామంటే గ్రామాలకి గ్రామాలకి లింక్ రోడ్లే ఈ నియోజకవర్గంలో ఈ సంవత్సర కాలంలో ఏర్పాటు చేశామంటే గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ నియోజకవర్గం పట్ల ఇరవై సంవత్సరాల తర్వాత ఈ కందుకూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలిచిందంటే మీరందరూ ఒక మంచి మనసుతో ఈ ఉమ్మడి ప్రభుత్వాన్ని ఆశీర్వదించారు. తప్పకుండా ఏవైతే మౌలిక వసతులు ఉన్నాయో అన్నీ కూడా కంప్లీట్ చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. రాళ్ళపాడు రిజర్వాయర్ కూడా ఏదైతే నార్త్ కెనాల్ ఉందో మనకు వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీ నీళ్లు రావాల్సి ఉంటే కనీసం హాఫ్ టీఎంసీ కూడా రాకపోతే ఆ నార్త్ కెనాల్ వైండింగ్ కార్యక్రమం కూడా ఇమీడియట్ గా జరుగుతూ ఉంది. రేపు వచ్చే సీజన్లో రాళ్ళపాడు చివరి ఆయకట్టుకు కూడా నీళ్ళు ఇచ్చే పరిస్థితి ఉంటుంది. ఇవన్నీ కూడా ఎందుకు చెబుతా ఉన్నామంటే ఈ రాష్ట్రంలో రైతులు సుభిక్షంగా ఉండాలి, రైతు కుటుంబాలు బాగుండాలి, అలాగే యువత బాగుండాలని చెప్పి ఒక ఆలోచనతో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ముందుకెళ్తా ఉన్నారు. మనందరం కూడా ఆశీర్వదించాల్సిన అవసరం ఉంది. ఈరోజు తల్లికి వందనం. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా పదివేల కోట్లు బడ్జెట్ పెట్టి పేదవాళ్ళ పిల్లలు చదువుకు దూరం కాకూడదు, పేదవాళ్ళ పిల్లలందరూ ఇంట్లో ముగ్గురున్నా నలుగురున్నా చదువుకోవాలని చెప్పి ప్రతి తల్లి అకౌంట్లో అందరికీ ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ అమౌంట్ వేశాడంటే ఈ రాష్ట్రంలో యువ నాయకుడు లోకేష్ బాబు గారు పేద పిల్లల పట్ల ఎటువంటి ఆలోచనతో ముందుకు పోతా ఉన్నాడు. స్కూళ్ళు కూడా బ్రహ్మాండంగా పారదర్శకంగా మీరందరూ కూడా డ్రెస్సులు కూడా చూసి ఉంటారు. ఇక్కడ ఉన్న తల్లిదండ్రులు ఎంత క్వాలిటీగా మన్ని నాణ్యమైన ఈరోజు ఫుడ్ కూడా మధ్యాహ్నం రైస్లో కూడా సన్న బియ్యం పెట్టే పరిస్థితి ఉందంటే పేద పిల్లల పట్ల ఈ రాష్ట్ర యువ నాయకుడు లోకేష్ బాబు గారు కూడా భావి తరాలకి మా అందరికీ కూడా ధైర్యం, మాకు లోకేష్ బాబు గారు ఉన్నారని చెప్పి చెప్పుకునే విధంగా ఈ రాష్ట్రంలో పరిపాలన సాగిస్తా ఉన్నాడు. తండ్రికి తగ్గట్టుగా తనయుడు కూడా ఈ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావాలి, ఈ రాష్ట్రాన్ని పరిగెత్తించి అభివృద్ధి చేయాలని చెప్పి ఒక ఆలోచనతో ముందుకు పోతా ఉన్నారు. మీరందరూ కూడా సోదరులారా, గత ప్రభుత్వంలో మీరందరూ కూడా చూశారు రైతులు ఏ విధంగా విధ్వంసం చేశాడు, యువతను ఏ విధంగా విధ్వంసం చేశాడు, ఈ రాష్ట్రాన్ని గంజాయి వైపు కల్తీ మద్యం వైపు తీసుకుపోయి ఈ రోజు ఆ టీవీలో చూస్తా ఉంటే డబ్బులు కట్టలు నిన్న చూశారు, పదకొండు కోట్లు ఒకే ఇంట్లో దొరికినాయి అంటే వీళ్ళకి డబ్బు వ్యామోహం ఏ విధంగా ఉందో మనందరం కూడా ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి తల్లికి చెల్లి మీద కూడా కోర్టుకు పోయినటువంటి నాయకులు ఈ రోజు మళ్ళా మేము న్యాయం చేస్తామని చెప్పి గ్రామాల్లో తిరుగుతూ ఉంటే మిమ్మల్ని నమ్మే పరిస్థితి గ్రామాల్లో లేదు. మీరు చేసిన విధ్వంసం ఈ రాష్ట్రంలో మర్చిపోలేని పరిస్థితి. అధికారులను కానీ, ఎంప్లాయీస్ని కానీ, యువతను కానీ, అలాగే ఎవరైనా కూడా రోడ్డు మీదకి వచ్చి మాట్లాడలేని పరిస్థితి గత ఐదు సంవత్సరాల్లో ఇటువంటి విధ్వంసకర పరిపాలన.